హాయ్ అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం ఈజీగా వంకాయ కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ఎలాంటి ఎలాంటి వంట రాని వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా చేయగలిగే వంకాయ కూర అండి. ఈవెన్ టేస్ట్లో ఎటువంటి చేంజెస్ అనేవి రాదు. సో మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోకి మనం తగినంత నూనెను వేసుకుందాము. తర్వాత మనం కాస్త కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మెత్తగా వస్తాయి కదండి, లైక్ గోల్డెన్ బ్రౌన్ షేడ్లో. ఈ షేడ్లో వచ్చినప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అనేవి అందులో వేసి బాగా ఫ్రై చేయాల్సి ఉంటుంది. పచ్చిమిర్చి కూడా ఆ పచ్చి లేయర్ మొత్తం కాస్త వాడినట్లుగా వస్తుంది మనకి బ్రౌనిష్ షేడ్లో. ఆ టైంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను వేసి చక్కగా మనం మొత్తం కలిపెట్టుకొని కాస్త ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు మనం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని టమాటాని మగ్గించుకోవాలి. టమాటా అనేది బాగా మగ్గిన తర్వాత అందులో మనం పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఉప్పు ఇప్పుడు తక్కువైనా పర్లేదు, తర్వాత మీరు టేస్ట్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే తగినంత కారం వేసుకొని టమాటా అంతా బాగా కలబెట్టాలి. ఇలా కలబెట్టడం వల్ల మనం వేసిన ఉప్పు కారం అనేవి టమాటా మొత్తం కర్రీ మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ అవుతాయి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని ఉప్పు నీళ్ళల్లో వంకాయలు చేదెక్కకుండా వేస్తాం కదండి, అవి బాగా పిండి నీళ్ళేం లేకుండా కర్రీలో వేసి ఒక టూ త్రీ టైమ్స్ కలపెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనించాలండి. వంకాయ ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం అందులోకి మనకి ఎంత అయితే గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకుని వంకాయ అనేది మగ్గించుకోవాలి. కూర అనేది కాస్త చిక్కబడి ఇలా ఉన్న టైంలో మీరు ఒకవేళ కారం ఉప్పు ఏదన్నా సరి చేసుకోవాలంటే ఇప్పుడు మీరు యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకొని బాగా కలబెట్టుకొని కొంచెం కాస్త మగ్గనివ్వండి. ఇప్పుడైతే వాటర్ ఎగిరిపోయి కూర అనేది గుజ్జు గుజ్జుగా అయింది. సో ఇప్పుడు నేను దింపే ముందుగా ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి బాగా కలబెట్టుకున్నాను. తర్వాత చివరిగా దింపే ముందు కాస్త కొత్తిమీర వేసుకొని కలబెట్టుకుని దింపేసుకుంటే ఎంతో రుచికరమైన వంకాయ కూర అనేది రెడీ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా టేస్టీగా ఈ వంట అనేది చేయగలరండి. మా ఇంట్లో వాళ్ళైతే నేను ఫస్ట్ టైం చేశాను, చాలా షాక్ అయ్యారు. ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళని ఇంప్రెస్ చేయండి.